ప్రపంచంలోనే అతిపెద్ద అపార్ట్‌మెంట్ China లోని కియాన్జింగ్ సెంచురీ నగరంలో ఉంది. దీని పేరు రిజెంట్ ఇంటర్నేషనల్. ఆరు వందల డెబ్బై ఐదు అడుగుల ఎత్తైన ఈ బహుళ అంతస్తుల భవనం China లోనే అద్భుత కట్టడంగా నిలుస్తుంది. ముప్పై తొమ్మిది అంతస్తులతో ఎస్ ఆకారంలో ఉన్న ఈ నిర్మాణం విస్తీర్ణం పద్నాలుగు లక్షల చదరపు మీటర్లు. గరిష్టంగా ముప్పై వేల మంది నివసించేందుకు వీలుగా దీన్ని నిర్మించారు. ఇంత భారీ నివాసమైనప్పటికీ వసతులకు మాత్రం ఎటువంటి కొదవ లేదట. ఎలాంటి అవసరం వచ్చినా ఆ ప్రాంగణం నుంచి బయటకు వెళ్లే అవసరం ఉండదు. షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు, స్కూళ్ళు, ఆసుపత్రులు, వినోద కార్యక్రమాలు ఇలా సకల సౌకర్యాలు అక్కడే ఉన్నాయి. ఫిట్నెస్ సెంటర్లు, ఫుడ్ కోర్ట్లు, స్విమ్మింగ్ పూల్స్, నిత్యావసర దుకాణాలు, సెలూన్లతో పాటు ఎంతో ఆహ్లాదకరమైన పార్కులు కూడా ఉండటం విశేషం. ఇప్పటికే ఇరవై వేల మంది నివాసం ఉంటుండగా మరో పదివేల మందికి సరిపడా ఏర్పాట్లు ఉన్నాయి. విస్తీర్ణాన్ని బట్టి ఇక్కడ పద్దెనిమిది వేల నుంచి యాభై వేల రూపాయల వరకు అద్దె ఉంటుంది. ఈ అపార్ట్‌మెంట్ రెండు వేల పదమూడులోనే ప్రారంభమైన ఈ అపార్ట్‌మెంట్ తరచూ సోషల్ మీడియా మాధ్యమాలలో అలరిస్తూ ఉంటుంది. ప్రఖ్యాత Singapore Sands hotel designer Alicia Lu ఈ భవనాన్ని డిజైన్ చేశారు. వాస్తవానికి ఒక లగ్జరీ హోటల్ ఏర్పాటు చేద్దామని ఈ భవనాన్ని నిర్మించారు. ఎందుకో తెలియదు కానీ తర్వాత అపార్ట్మెంట్గా మార్చారు. ఈ నిర్మాణాన్ని చూసేందుకు నిత్యం సందర్శకులు వస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇందులో సహా వివిధ రంగాలకు చెందిన వారు నివసిస్తున్నారు.